జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కుల రాజకీయాల్లో దాగున్న కుట్రలు, కుల రాజకీయాల్లో దాగున్న కుట్రలు 3000 సంవత్సరాల నుంచి ఇలా అణగారిన వర్గాల మీద దాడులు జరగడానికి, ఇలా ఉన్నటువంటి భయంకర పరిస్థితి రావడానికి భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత కుల రాజకీయాలకు తెరబడింది. అందుకోసమే భారత రాజ్యాంగమే లేకపోతే ఇవాళ ఉన్నటువంటి మనుస్మృతి ఏ విధంగా ఉందో చెప్పేదే ప్రధాన వార్త. ఇవాళ ఎందుపైన ఎందుకోసం ఇవాళ కుల రాజకీయాలు చేసి ఇప్పటికి కూడా దళితులు ఇంకా బహుజనులు అనుకునే చెప్పుకునేటువంటి షెడ్యూల కులాలు ఎందుకు ఇంకా అణగారిన కుటుంబాలకు ఉన్నది, ఎవడు పరిపాలిస్తున్నట్టు ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణిజం, ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రాహ్మణిజమే ఇవాళ పరిపాలించినటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఎంత భయంకరంగా అంటే అంత భయంకరంగా. ఇవాళ ఒక పక్కన ఇంత దాగి ఉన్నటువంటి చరిత్ర, రాజ్యాంగం రాసిన తర్వాత, రాజ్యాంగం వచ్చిన తర్వాత కులాలకు ఇవాళ ఒక పేరు వచ్చింది. ఆ కులాలకు పేరు వచ్చిందంటే ఈ భారత రాజ్యాంగం ద్వారానే. కులాలకు పేరు వచ్చిన తర్వాత ఇవాళ తీసుకున్న నిర్ణయాలే భారత రాజ్యాంగం. కుల రాజకీయం దేనికి నిదర్శనం? ఎక్కడ చూసినా కులానికే ప్రాధాన్యత. నమ్మి పని చేసిన వాళ్ళ కన్నా నమ్మక ద్రోహం చేసిన కులపోళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారు. రాజకీయ చదరంగంలో రాటు తేలుతున్న కుల సంఘాలు కులాల కన్నా ప్రాధాన్యత నిజాయితీకి లేదు. లౌకిక దేశాన్ని హిందూ దేశంగా మార్చేస్తున్నారు. కులాలపై ప్రేమతో రాజకీయం పలచన అవుతుంది. కుల రాజకీయాలకు తెరపడాలి డాక్టర్ బరిగెల శివ. ఇవాళ ఉన్నటువంటి కుల రాజకీయాలకు, మత రాజకీయాలకే ఇవాళ పెట్టుబడిగా ఉన్నటువంటి నా భారతదేశం. ఈ కుల రాజకీయాలే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి, ప్రపంచంలో అన్నదమ్ముల కులం లేకుండా బతికేటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా ఇలా కులంతోనే మళ్ళీ ముడిపడేటువంటి ప్రమాదం ఉంది. ఈ కులాల కుంపటి ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కదిలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసమే ఉన్నటువంటి నేపథ్యంలో భారతదేశంలో 3000 సంవత్సరాల నుంచి, 3000 సంవత్సరాల నుంచి పరిపాలిస్తూనే, 3000 సంవత్సరాల నుంచి రాజ్యాంగాన్ని లేనటువంటి సందర్భంలో కులాన్ని అడ్డం పెట్టుకొని ఇలా శూద్రులు అతిశూద్రులు ఇలా భయంకర పరిస్థితులు తీసుకొచ్చి ఇలా పరిపాలించినటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఇది ఉన్నటువంటి కుల రాజకీయం ఎంత దారుణంగా ఉందంటే, ఈ కులాలు ఎంత దారుణంగా అంటే ఆ కులాలకి సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఈ బ్రాహ్మణ్ కులాలకు సంబంధించినటువంటి అంశం ఇది. ఎన్ని రోజుల కంచెలు మనల్ని పరిపాలిస్తున్నారు, ఎంత భయంకరంగా పరిపాలిస్తున్నారు, ఎప్పటి నుంచి పరిపాలిస్తున్నారు, ఏ విధంగా పరిపాలిస్తున్నారు, ఎప్పుడు మన ఆత్మగౌరవం ఉందో ఇక్కడ మీకు చూపించేటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ డయాగ్రామ్ ఉంది, ఇదే రాసినటువంటి ప్రధాన వార్త.
ఇంకో ఇది మన సంబంధించినటువంటి కులాల కుంపటి. ఇక్కడ ఉన్నటువంటి కులాల కుంపటి ఎంత దారుణంగా ఉంది, ఏ విధంగా మనలా ఇబ్బందులకు గురి చేసారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత ఏ విధంగా ఉన్నది అన్నటువంటిది ప్రధాన వార్త. ఇది కులాలు ఎంత దారుణం ఉంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాత. రాజ్యాంగం రాయక ముందుకు ఉన్నటువంటి ఎవరెవరు పరిపాలించారు, ఎక్కడి నుంచో వచ్చారు, ఈ కులాలు అసలు ఎందుకు పుట్టాయి? ఇప్పటికి కూడా ఇలా జైబీ పాటపాడినందుకే ఇలా దళిత యువకుడి పైన దాడి చేసి చంపేసేటువంటి ప్రయత్నం వచ్చినటువంటి సందర్భంలో ఇప్పటికి కూడా ఊరుకు దూరంగా ఉన్నటువంటి కులాలు ఎందుకు ఇంకా ఊరికి దూరంగానే ఉన్నాయి, కనీసం మనుషుల్లాగా కూడా చూడలేనటువంటి దౌర్భాగ్యాల పరిస్థితి ఎందుకు వచ్చింది అనేదానికి ఉదాహరణ ఇక్కడ ఉన్నటువంటి కులాలు. ఈ కులాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఇవాళ ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత ఈ కులాలకు ఒక నామరూపం వచ్చింది. ఈ కులాలు ఉన్నటువంటి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఓసీలు కానీ ఇవన్నీ భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కులంగా ఉన్నారు. ఇవాళ కర్ణాటక రాష్ట్రంలో ఎస్టీ లంబాడీలు, కర్ణాటక రాష్ట్రాలు అక్కడ ఎస్సీలుగా ఉన్నారు. మహారాష్ట్రలో ఉన్నటువంటి ఎస్టీలు అక్కడ ఎస్సీలుగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి బీసీ గౌడ్స్ ఎస్సీలుగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఓసీలు ఎస్సీలుగా బీసీలుగా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు వేరే రాష్ట్రాల్లో బీసీలుగా ఉన్నారు. ఇవన్నీ ఆ చరిత్ర చెప్తుంది. మనం ఇక్కడ అందుకోసమే వీళ్ళందరినీ అంటారు బహుజనులు అంటారు. వీళ్ళందరినీ కలిపి బహుజనులు అంటారు. బహుజనులు అంటే కుల మత వర్గ భేదం ఏమి లేకుండా వీళ్ళందరూ సబ్బండ కులాలు. ఈ బహుజనులు అనే నినాదం ఎందుకోసం వచ్చిందంటే అందరూ సమానమే. ఇక్కడ నేను ఎస్సీగా ఉన్నా అక్కడ నేను బీసీగా ఉంటాను, వేరే దగ్గర ఎస్టీగా ఉంటాను, వేరే దగ్గర ఓసీగా ఉంటాను, నేను మాత్రం ఒకటే కులం ఒకటే నినాదం. ఆ నినాదమే బహుజన నినాదం అని తెరపై తీసుకొచ్చారు. అందుకోసమే అందరూ సమానం అని చెప్పిందే ఈ భారత రాజ్యాంగం. ఈ చాలా వరకు తెలియకుంటే కులాలను ఇష్టానుసారంగా పరిపాలించి ఇష్టానుసారంగా వాడుకున్నటువంటి సందర్భాలు కూడా మన కోకలలో చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి శూద్రులు, ఇక్కడ ఉన్నటువంటి ఇక బ్రాహ్మణ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం బ్రాహ్మణ్స్ మొదటిగా పుట్టిందే బ్రాహ్మణట. ఈ బ్రాహ్మణ్స్ అంటే ఏం చేయాలంటే ఇవాళ వాళ్ళు మన మైండ్ అంతా షేర్ప్ చేసి ఇవాళ దేవుడికి మన దగ్గర ఉన్నటువంటి సందర్భం, దేవుడికి మీకు అనుసంధానంగా ఉన్నది, మేము చెప్తే దేవుడు వింటాడు, మా దగ్గర దేవుడు ఉన్నాడు, ఏ దేవుడు అంటే మేము పిలిస్తే ఉరికొస్తాడు, మేము చెప్పిందే వేదం అని చెప్పేది బ్రాహ్మణ్స్. ఈ బ్రాహ్మణ్స్ తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే అందరి మైండ్లను కూడా, అందరి మైండ్లను షార్ప్గా ఉన్నటువంటి మైండ్లను చేసి నెగ్లెన్స్ చేసి ఇవాళ అంటరాని వాళ్ళ తయారు చేసింది బ్రాహ్మణ్స్. ఇక ఉన్నటువంటి క్షత్రియస్, ఇక రూల్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్, వీళ్ళు రూల్స్ ఎట్లుండాలి, ఎవడు పరిపాలించాలి, ఎవరి మీద శిక్షలు వేయాలి, ఎవడు జైలుకు పోవాలి, ఎవడు పరిపాలించాలి, ఎవడు అంటరాని వాడు అని చెప్పేదే క్షత్రియస్.
వీళ్ళు పరిపాలిస్తారు. వీళ్ళు క్షత్రియులు ఏం చేస్తారంటే రూల్స్ అడ్మినిస్ట్రేషన్, ఇవాళ పవర్ మొత్తం మన చేతిలో పెట్టుకొని ఇవాళ వాడు చెప్పిందే విధంగా చేసేదే ఈ క్షత్రియులు. ఇక వైశ్యస్, ఇక ఆర్టిస్ట్, ఇక వీళ్ళు ఆర్టిస్ట్ అంటే ఇక ట్రేడ్ మేట్స్, ఇక మొత్తం టోటల్గా ఇక డబ్బు గిబ్బు అంతా మొత్తం టోటల్ వీళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు మాత్రమే సప్లై చేయాలి, వీళ్ళు మాత్రం చేయాలి ఇక్కడ ఉన్నటువంటి వైశ్యస్. ఇక శూద్రస్, ఇక మన లేబర్స్, ఇక మనం ఎవరం మాన్యువల్ లేబర్స్, మనం పని చేసే వాళ్ళం. అక్కడ ఉన్నటువంటి శూద్రుస్ మనం పనిచేసే వాళ్ళం. భారతదేశంలో ఎప్పుడు భారత రాజ్యాంగం రానప్పుడు, భారత రాజ్యాంగం రాని సమయంలో, భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి సందర్భంలో ఇవన్నీ బయటపడ్డాయి. అప్పుడు ఇవన్నీ రూల్స్ లేవు. అప్పుడు పరిపాలించింది ఎవరంటే ఈ కులాలు. ఈ కులాలు పరిపాలించడం వల్ల ఇప్పటికి కూడా ఊరికి మనం దూరంగా ఉన్నాం. ఇలా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, ఇలా ఓబీసీలు ఉన్నటువంటి శూద్ర జాతులు, ఇలా ఉన్నటువంటి క్షేత్రులు, ఇలా ఉన్నటువంటి బ్రాహ్మణ్స్, ఇలా ఉన్నటువంటి వైశ్యస్ ఏ విధంగా ఉన్నారో ఇప్పుడు కూడా ఒక్క కుటుంబం ఉన్నా ఆ కుటుంబం దగ్గర ఉన్నటువంటి 3000 సంవత్సరాలు ఏ విధంగా అయితే బానిసలకు బతికినమో అదే ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉన్నటువంటి పరిస్థితి. ఊర్లలో మనం క్షేత్రులు, బ్రాహ్మణ్స్ వాళ్ళ పిల్లలను కానీ వాళ్ళ ఫ్యామిలీ దగ్గర పోయేటువంటి పరిస్థితి ఉందా ఇప్పటికీ కూడా? ఇప్పుడు ఏదో భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత కొంత కొంత మార్పు చెందినాం. ఆ భారత రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల ఇలా కుల వివక్షతకు గురైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇవాళ నిదర్శనం. అందుకోసమే ఇలా చాలా వరకు కూడా ఎంత దారుణంగా ఉందో మనం చూస్తున్నాం. ఇక్కడ తీసుకున్నటువంటి దళిత్, ఇక దళితులు వచ్చేసరికి ఇక శూద్రస్ అంటే బీసీలు, ఇక దళితులు అంటే ఇక మొత్తం దళిస్, ఇక వాళ్ళు అన్టచబుల్, ఇక మొత్తం టోటల్గా ఇక అంటరాని వాళ్ళు, ఇక వాళ్ళు ఎందుకు కూడా పనికిరారు, వాళ్ళు ఎందుకు కూడా పనికిరారు. వాళ్ళ జీవితాలు కూడా ఇవాళ వీళ్ళ సేవ చేయడానికి పుట్టినటువంటి జీవితాలే. ఇక్కడ బ్రాహ్మణ్స్, క్షత్రియాసు, వైశ్యసు, శూద్రసు, తర్వాత దళిత్, వాళ్ళందరూ అన్టచబుల్. ఇక ఎందుకు కూడా పనికిరారు. వాళ్ళు ముట్టుకుంటే మైల పడుతుంది, వాళ్ళు వస్తే ఇబ్బంది అవుతుంది, వాళ్ళు వస్తే నిజంగా అక్కడ దేవుడు పారిపోతాడు. అక్కడ ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. అందుకోసమే ఇక్కడ ఉన్నటువంటి దళిత్ ఏం చేయాలంటే అన్టచబుల్, వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా నీట్గా ఉండరు, క్లీన్గా ఉండరు, ఎప్పుడు భయంకరంగా ఉంటారని ఇవాళ మనల్ని ఊరికి దూరానేసి, ఇవాళ ఊరికి దగ్గర కూడా రానియకుండా ఇష్టానుసారంగా చేసి ఇప్పటికీ ఉన్నటువంటి 3000 సంవత్సరాల చరిత్రను ఇవాళ మన మీద రుద్దేసి ఇప్పటికి కూడా ఊరికి దూరంగా ఉంచుతున్నారు. ఇప్పటికి కూడా కుల రాజకీయాలు, మత రాజకీయాలు, కులంతర వివాహాలు. ఇప్పుడు కూడా ఒక బీసీ బిడ్డను ఒక ఎస్సీ వాడు చేసుకుంటే, ఒక ఎస్సీ అమ్మాయిని ఒక బీసీ వాడు చేసుకుంటే, ఒక ఓసీ అమ్మాయిని ఎస్సీ వాడు చేసుకుంటే, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కులాలు ఏవైతే కులాలు, ఆ కులాల్లో ఒకే కులానికి సంబంధించిన వాళ్ళు చేసుకుంటే ఏం కాదు. అక్కడ ఉన్నటువంటి వేరే వేరే క్యాస్ట్ వాళ్ళు చేసుకుంటే ఇప్పటికి కూడా హత్యలు జరగట్లేదా?
ఇప్పుడు కూడా చంపేసుకున్నట్టు జరగట్లేదా? ఇప్పటికి కూడా మానభంగాలు, అత్యాచారాలు ఇప్పటికి జరగట్లేదా? మరి ఎందుకున్నాయి సెక్షన్లు, ఈ చట్టాలు ఎందుకున్నాయి? ఇలా రాజ్యాంగం రాయడం వల్ల, రాజ్యాంగం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇలా పాపులరేషన్ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా పరిపాలిస్తూ ఏ విధంగా ఉన్నారంటే ఇలా ఉన్నటువంటి జాతి అంతా టోటల్గా దళిత జాతిని అనగదొక్కేసి దళిత జాతిని ఇబ్బందులకు గురి చేసినటువంటి కుటుంబాలు ఈ బ్రాహ్మణిజం. ఈ బ్రాహ్మణిజం నశించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత ఇవాళ ఇప్పుడిప్పుడు కొంత చైతన్యం వచ్చి రాజ్యాంగానికి దగ్గరగా ఉన్నటువంటి జాతులు ఆలోచించేటువంటి నేపథ్యం ఉంది. ఇవన్నీ సంబంధించినటువంటి వార్తలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది గూగుల్లో మీరు కొడితే ఆటోమేటిక్గా వచ్చేటువంటి సిస్టమ్ ఉంది. ఇగో the system of caste, the gods ఉన్నటువంటి నేపథ్యం ఏ విధంగా సిస్టమ్ డెవలప్ అయింది, ఏ విధంగా ఉంది, ఈ విధానికి కావాల్సిన కారణాలు ఏది, ఎవరు వచ్చిందంటే నా దళిత సమాజమా? ఇప్పటికైనా మేల్కొండి. గూగుల్లో ఒకటి వస్తుంది, ఏంది క్యాస్టిజం అని, ఎందుకోసం వచ్చింది కులమని, ఎందుకోసం మనం బానిసలుగా ఉన్నామని, ఎందుకోసం మనం ఇప్పటికీ అంటరంతనంగా ఉన్నామని, ఈ రాజ్యాంగం రాయకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పకపోతే మన పరిస్థితి ఏందని ప్రధాన వార్త రాసిందే JAI BHEEM దినపత్రిక. ఎందుకోసం అంటే మన ఆత్మగౌరవానికి పుట్టిందే ఈ టీవీ ఛానల్, ఈ పేపర్. మన ఆత్మగౌరవ నినాదాని కోసం పుట్టిందే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడడం కోసం పుట్టిందే ఈ రాజ్యాంగం. అందుకోసమే ఇక్కడ ఉన్నటువంటి కుల రాజకీయాల్లో దాగున్నటువంటి కుట్రలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి ప్రధాన వార్త. కుల రాజకీయాల నిర్మాణం దేశవ్యాప్తంగా పోరాటాలు కొనసాగించాల్సిన సమయం ఆసన్నమైందని డాక్టర్ బరిగెల శివ పేర్కొన్నారు. దేశంలో అసలైన కులాల కన్నా ఆదరిన వర్గాల తక్కువ కులస్తులుగా పరిగణిస్తూ అవమానపరుస్తూ వెనుకకు నెట్టివేసే పరిణామాలు సంభవిస్తున్నాయన్నారు. పురాతన కాలంలో కులాలను 4 రకాలుగా విభజించి బ్రాహ్మణిజం, క్షత్రియసు, వైశ్యసు, శూద్రులుగా కుల నిర్మూలన 3000 సంవత్సరాలుగా కొనసాగించబడుతున్నట్లు చరిత్ర వెల్లడిస్తున్నాయి. మొదటి తరగతి కులస్తులు గురు సంపాదికులు, రెండో కులస్తులు పాలకులు, పరిపాలనా అధికారులు, యోధులుగా, మూడో కులస్తులు చిత్రకారులు, వ్యాపారస్తులు, వ్యవసాయకులు, వర్తకులుగా, నాలుగో కులస్తులు కూలి పనులు చేసుకునే వారిగా ఆయా కులాల వృత్తులను ఆచరణలో కొనసాగించబడుతున్నాయని. భారతదేశ కుల మతాల ఆధారంగా అత్యధికంగా 68% కులస్తులు నిమ్న జాతికి చెందిన భారతీయులుగా గుర్తించినట్లు 29 జూన్ 2001 భారతదేశ కుల గణాంకాల వివరాలు వెల్లడిస్తున్నాయన్నారు. భారతదేశ కుల విధానంలో 19 జూన్ 2019 భారతదేశ కుల విధానం హిందుత్వంలోకి మార్చబడుతూ ప్రధాన 4 కేటగిరీగా నిర్మాణం దాల్చినట్లు బ్రాహ్మణిజం, క్షత్రియసు, వైశ్యసు, శూద్రస అనే కులాలను హిందుత్వంలోకి మార్చినట్లు భారతదేశ కుల విధాన గణాంకాలు వెల్లడిస్తున్నాయన్నారు. లౌకిక దేశంగా నిర్మాణం దాల్చిన భారతదేశాన్ని కుల మతాలకు ఆదర్శంగా మార్చేసుకొని భారతదేశ రూపురేఖల్ని ఆయా కులాలకు మతాలకు అంటగట్టి ప్రయత్నాలు నేటికి కొనసాగుతున్నాయన్నారు. ప్రస్తుతం 80% ఉన్న బహుజనులతో నిండుకున్న భారతదేశ పురాతన కాలం నుండి నేటి వరకు అగ్రవర్ణాల చేతిలో కీలుబొమ్మగా మారి పాలనకర్తలుగా, అధికారులుగా, పాలకులుగా, వ్యాపారస్తులుగా, వర్తకులుగా చలమని కొనసాగిస్తూ అగ్రవర్ణ ఆధిపత్య పోరును రాజ్యం కానీ విరుద్ధంగా కానీ మతాన్ని ప్రోత్సహిస్తూ జాతులను పెంచి పోషిస్తూ భారతదేశ వ్యాప్తంగా జీవిస్తున్న సాధారణ భోజనంలో అణచివేస్తున్నారని నేటి రాజకీయాల అనుగుణంగా చెప్పొచ్చు. ఎంత దారుణంగా ఉన్నాయి ఇవాళ ఉన్నటువంటి బ్రాహ్మణ్స్, ఇవాళ ఉన్నటువంటి క్షత్రిస్, ఇవాళ ఉన్నటువంటి వైశ్యస్ అని గూగుల్లో కొట్టాడు.
ఇవాళ మనం చూద్దాం, ఇవాళ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్లు ఎవరున్నారు? ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఇవాళ ఉన్నటువంటి సినీ తారలు, ఇవాళ ఉన్నటువంటి ఆ పొలిటికల్ లీడర్స్, బిజినెస్ మ్యాన్లు, వాళ్ళందరూ కూడా అగ్రవర్ణాలు. ఇక్కడ చెప్పినటువంటి ఎవరున్నారో వాళ్ళే పరిపాలిస్తున్నారు. వాళ్ళ కింద మళ్ళీ ఎవరున్నారంటే మళ్ళీ శూద్రస్, మళ్ళీ బహుజన్స్, వాళ్ళ కింద పనిచేసేది ఎవరంటే మనమే. అక్కడ దాకా ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి ఇంకో ఉదాహరణ కూడా మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఉన్నటువంటి శూద్రజాతి ఏ విధంగా అణచివేయబడుతుంది, కులాల వల్ల ఎంత నష్టపోతున్నాం. ఇవాళ కులాల వల్ల మనం నష్టపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ కులాలు మనల్ని ఎంత దారుణంగా చేస్తున్నాయంటే, ఈ కులాల వల్ల మన జీవితాలే గందరగోళం అయ్యేటువంటి పరిస్థితి. ఇవాళ ఉన్నటువంటి ఎస్సీ క్యాస్ట్ దళిత్, ఇక్కడ ఉన్నటువంటి దళిత్ క్యాస్ట్ ఉన్నటువంటి సందర్భాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ కులాలు ఎందుకోసం వచ్చినాయి, దళిత్ ఎస్సీకి సంబంధించినటువంటి ఈ అంశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణిజం తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ కేటగరేషన్ ఏ విధంగా ఉంది, సోషల్ జస్టిస్ ఏం చెప్తుంది, ఎక్కడెక్కడ ఉంది, అప్పర్ క్యాస్ట్ ఏ విధంగా ఉన్నటువంటి ప్రధాన వార్త. ఎందుకోసం అంటే ఇలా కులాల వల్ల ఎంత నష్టం జరుగుతుందో, ఇవాళ ఇప్పుడు కూడా కుల రాజకీయాలు వేసి ఇలా రాజకీయం చేసేటువంటి అనేక మందికి ఇవాళ అర్థం కాదు. ఇట్లా మనం చెప్తే ఇవాళ మనం చైతన్యం అవుతాం అన్న ఉద్దేశంతో మనలో చైతన్యం కానియరు. అందుకోసం ఉన్నటువంటి క్యాస్ట్, ఇక బ్రాహ్మణిజం ఉన్నటువంటి హిందూస్ వాళ్ళకు ఉన్నటువంటి నేపథ్యం అంది రిలీజన్ హిందూ, వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్ 21. ఇవాళ బనియా హిందూ 1%, ఇలా టోటల్గా 22% వాళ్ళకి వెళ్ళిపోతూనే ఉంది. ఇది రిలీజన్ సంబంధించినటువంటి. ఇక ఓబీసీకి వచ్చేసరికి ఇక హిందూ, గుజ్జర్, యాదవ్, ఇక షైని వీళ్ళందరూ కూడా దేనికోసం వచ్చిందో హిందువుల కోసం వచ్చినటువంటి నేపథ్యం ఉంది. ఇక ఎస్సీకి వచ్చేసరికి ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక జాటావో దళిత్, ఇక బాగిరి, వాల్మీకి వీళ్ళ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఎందులో ఎంత అన్టచబుల్, ఎంత దారుణంగా ఉంది, ఎంత భయంకరంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. కులాలు, ఏ కులాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ కులాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ కులాల్లో ఏ విధంగా ఉన్నారు అన్నటువంటి చెప్పేటువంటి ప్రధాన వార్త ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ కుల రాజకీయాలు చేసి ఇవాళ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ కుల జనాభా ఎక్కడ ఉంది, ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, ఏ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి ఎస్సీలు, బీసీలు, ఓసీలు, ఓబీసీలు ఉన్నటువంటి వెలమస్, రెడ్డిస్ అక్కడ ఏ కులంగా ఉన్నదో ఇవాళ మీకు చెప్పేటువంటి ప్రయత్నిస్తున్నాను. ఎందుకోసం అంటే ఇవాళ ఈ కుల రాజకీయాలు చేసేటువంటి అనేక మందికి ఒక దిక్సూచి కావాలి. ఇప్పటి కూడా మనం శుద్ధులుగా పుట్టినాము, ఇవాళ మన అన్టచబుల్గా ఉన్నాము, ఇవాళ భయంకర పరిస్థితుల్లో ఉన్నామంటే దానికి కారణము మనం రాజ్యాంగాన్ని చదవకపోవడం, రాజ్యాంగం మనం చదవకపోవడం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పడ్డటువంటి శ్రమను మనం గుర్తించకపోవడం వల్లనే.
ఈరోజు మనం ఇంకా అంటరాని వాళ్ళుగా మనం మిగిలిపోతున్నాం. ఇవాళ ఊరికి ఇంకా దూరంగానే ఉంటున్నాం. ఇవాళ మాల మాదిగ అని, ఇవాళ బీసీ అని, ఓబీసీ అని, ఎస్సీ అని ఇవాళ మనమే గీత గీసుకొని నేను ఇక్కడనే ఉంటా, నేను నాది ఇదే, నా జాతి ఇంకా దగ్గర కూడా రాదు, కనీసం దేవుడి దగ్గర పోయి మొక్కుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇవాళ ఒకే ఊర్లో అన్నదమ్ములుగా ఉన్నటువంటి ఊరందరూ కలిసి ఇవాళ చేసుకునేటువంటి సందర్భం కూడా ఉండదు. ఒక బోనాల పండుగ జరిగిందంటే బీసీలు పోయిన తర్వాత అక్కడ ఎస్సీలు పోవాలి. ఇదెక్కడ రూలు? ఎవడిచ్చాడు? ఒక ఊరిలో ఇది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. ఇలా ఉన్నటువంటి సందర్భంలో ఇలా క్యాస్టిజం ఏ విధంగా ఉందో మనం చెప్తున్నాం. ఈ క్యాస్టిజం సంబంధించి ఏ విధంగా ఉన్నారో ఇక్కడ మనం ఇక్కడ ఈ ఫోటోలు కూడా చూస్తున్నాం. ఇది ఇండియాలో ఉన్నటువంటి పరిస్థితి. ఇలా క్యాస్టిజం ఏ విధంగా ఉంది ఇండియాలో ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ పరిపాలించేవాడెవడు, ఇక్కడ చేసేవాడెవడు, ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ మనం చూస్తున్నాం. ఎంత దారుణంగా ఉంది. మనం ఎవరు మీ నన్ను అన్న అంటే వాళ్ళు ఇది చేస్తున్నారు. ఇవాళ వాళ్ళు పరిపాలించేటువంటి తిండి, వాళ్ళు కట్టుకునే బట్ట, వాళ్ళపై ఉన్నటువంటి విలాసమైనంత జీవితం ఈ శూద్రులు ఇచ్చిందే. ఈ శూద్రులు వాళ్ళ కింద బానిసలుగా ఉండి చెప్పులు కుట్టే చేతులతో చరిత్ర మార్చని చెప్పినటువంటి అబ్రహం లింకన్ లాంటి వ్యక్తులు చెప్పినప్పటికీ కూడా, భారత రాజ్యాంగం రాసి ఉన్నప్పటికీ కూడా ఇది చదవకపోవడం వల్ల, భారత రాజ్యాంగం అర్థం కాకపోవడం వల్ల ఇప్పటికి కూడా మనం ఇంకా భయంకర పరిస్థితులు ఉన్నాయి. ఈ భయంకర పరిస్థితులకు అనుగుణంగానే ఉన్నటువంటి నేపథ్యం దళిత్ ఇక్కడ ఏ విధంగా ఉందో, ఏ విధంగా వీళ్ళు మనం పరిపాలిస్తున్నారు అటువంటి నేపథ్యం. అందుకోసమే ఉన్నటువంటి నేపథ్యంలో జైభీం పత్రిక ఇంత స్పష్టంగా రాసింది. క్షత్రియులు వైశ్యులు కేవలం 15 నుండి 20% జనాభా కలిగిన అగ్రవర్ణాలుగా చలమనవుతూ శూద్రుల కింది స్థాయి వర్గానికి చెందిన బహుజన వర్గాలు 80% ఓట్లతో భారతదేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు ఎంత శాతం వాళ్ళు మొత్తం కలిపి భారతదేశంలో ఉన్నటువంటి శాతం 20% మాత్రమే. ఇలా ఉన్నటువంటి శూద్రుల జాతి, ఇలా బహుజన జాతి ఎంత? 80%. 80% ఉన్నోడు రాజ్యాధికారం కోసం ఆలోచించట్లేదు. 80% ఉన్నోడు ఇలా ఉన్నటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలు ఇలా కావడం లేదు. ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి పోస్టు కోసము, ఈ రాష్ట్రాల సీఎం పోస్ట్ కోసము ఆలోచించట్లేదు. కానీ 20% ఉన్నోడు పరిపాలిస్తున్నాడు, 20% ఉన్నోడు ఇవాళ వ్యవస్థను మార్చేస్తున్నాడు. ఇది ఉన్నటువంటి ప్రధాన వార్త. అందుకోసమే ఇవాళ ఉన్నటువంటి కుల రాజకీయాల్లో దాగున్నటువంటి కుట్రలు ప్రధానంగా ఉన్నటువంటి ప్రధాన వార్తను కూడా మనం చూస్తున్నాం. అందుకోసమే ఇవాళ ఉన్నటువంటి కుల రాజకీయాలు చేసేటువంటి సందర్భాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఎంత దారుణంగా ఉన్నాయో మనం చూస్తున్నటువంటి నేపథ్యం ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త.